హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు ఒక పెయింటింగ్తో మీ ముందుకు వస్తున్నాను. టైటిల్ ఆఫ్ the painting జీవన పోరాటం, Struggle for life. Size of the painting 15 2 inches into 15 inches. Medium acrylic colours on paper. ఈ చిత్రంలో ఒక మత్స్యకారుడు జీవించడానికి చేస్తున్న జీవన పోరాటం చిత్రించబడింది. మనకు తెలిసిన ఎన్నో వృత్తుల్లో చేపలు పట్టడం ఒకటి. చేపలు పట్టేవారిని మత్స్యకారులు అంటారు. చెరువుల్లో చేపలు పట్టేవారు, నదులలో వల వేసి పట్టేవారు, సముద్రంలో వల వేసి ఎక్కువ చేపలు పట్టేవారు, ఇలా మత్స్యకారులు రకరకాలుగా జీవనం కొనసాగిస్తారు. అయితే సముద్రంలో చేపల వేటకు వెళ్ళేవారు సాధారణంగా సముద్ర తీరంలోనే కుటుంబాలతో కలిసి జీవిస్తారు. మిగతా వాళ్లతో పోల్చినప్పుడు సముద్రంలో చేపలు పట్టేవారికి అపాయాలు, ప్రాణగండం ఎక్కువ. వాతావరణంలో అకస్మాత్తుగా వాతావరణ మార్పులు, సముద్రపు ఆటుపోట్లు చాలాసార్లు ప్రమాదాలకు కారణాలవుతాయి. ఎందుకంటే వీళ్ళు ఎక్కువ చేపలు దొరుకుతాయని సముద్రం మధ్యలోకి నావలపై వెళ్తారు. ఒక్కోసారి రోజుల తరబడి తిరిగి రారు. సాధారణంగా వీరు గుంపులుగా కానీ ఇద్దరు ముగ్గురు కలిసి కానీ చేపల వేటకు వెళ్తారు. చాలా అరుదుగా ఒక వ్యక్తి మాత్రమే వెళ్తాడు. అలా వెళ్ళినప్పుడే వ్యక్తి ఈ చిత్రంలోని మత్స్యకారుడు. ఇతను చేపలు పట్టడంలో నిమగ్నమై తను సముద్రం మధ్యలో ఉన్నాడని గాని వాతావరణంలో వస్తున్న మార్పుని గాని గమనించలేదు. ప్రభుత్వం వారు తుఫాను హెచ్చరికలు చేసే సమయంలో అప్పటికే ఇతను సముద్రంలో ఉన్నాడు. ఉన్నట్లుండి వాతావరణంలో ఏర్పడ్డ మార్పు వల్ల సముద్రం అల్లకల్లోలంగా మారింది. తాటి చెట్టు కంటే ఎత్తైన పెద్ద కెరటాలు, ఉప్పెత్తున ఎగసిపడే అలలు, వీటి మధ్య ఈ మత్స్యకారుడు తీరానికి తిరుగు ప్రయాణం అయ్యాడు. ఒంటరిగా ఉన్నా ఏమాత్రం అధైర్యపడకుండా తీరానికి చేరుకోవడానికి అలలకి వ్యతిరేకంగా పడవ నడిపిస్తూ ఎలాగైనా తీరం చేరి తన కుటుంబాన్ని కలుసుకోవడానికి విశ్వ ప్రయత్నం చేస్తున్నాడు. ప్రకృతితో తన జీవనానికై పోరాటం సాగిస్తున్నాడు. అతని ప్రయత్నం ఫలించాలని, ఈ పోరాటంలో అతను విజయం సాధించాలని ఆశిద్దాం. ఇదండి ఈ చిత్రం జీవన పోరాటం. నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయమని మిమ్మల్ని అందరినీ విన్నవించుకుంటున్నానండి. ధన్యవాదాలు.